హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే స్వామి విరుముళ్ళు వీడియో అండి. మొన్న సోమవారం స్వామి విరుముళ్ళు అని చెప్పాను కదా. ఇంకా స్వామి అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇరుముడి కట్టడం బయలుదేరడం అయితే వీడియో అండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే స్వామి అయితే ఇంటి దగ్గర అయితే పూజ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేశారండి. స్వామి మనమల కొట్టి ఇంకా విరుముడికి అన్నీ సర్దుకున్నారు కదండి. అవన్నీ పట్టుకొని మనమల స్వామి అయితే బయలుదేరారనమాట పొద్దున్నే. ఇంకా ఇరుముడికి ముందు కూర్చోవాలి కదండి, పూజ అది ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వీళ్ళిద్దరూ వెళ్ళారండి. తర్వాత అయితే ఇంకా మేము అందరం ఇంటి దగ్గర సర్దుకొని ఇంకా బయలుదేరామండి. ఇంకా మేమైతే అందరం ఆటో అయితే కట్టించుకున్నాము. భీమవరం నుంచి శృంగవృక్షం వెళ్ళాలి కదండి. శృంగవృక్షం శివాలయంలో విరుములు మాట. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా ఇంటి దగ్గర నుంచి ఆటో అయితే కట్టించేసుకొని బయలుదేరామండి. ఇంకా ఇరుముళ్ళు అయితే తొందరగా స్టార్ట్ చేసేసారండి. అనుకోకుండా ట్రైన్ అయితే మళ్ళీ టైమింగ్స్ అయితే మారినాయి అంట. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేసేసారు. మేము వెళ్ళేటప్పటికే ఇరుముళ్ళు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. చాలామంది అయితే కట్టేశారు. మా మనమాలి కూడా మేము వెళ్ళేటప్పటికి విరుముడి పూజ అయితే అయిపోయిందండి. ఇంకా స్వామి అయితే మేము ఇంకా నెయ్యి వేయాలి కదండి, ఇంకా అందుకని చెప్పేసి మా స్వామి అయితే ఆపారన్నమాట. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే ఇంకా విరుముడి దాంట్లో నెయ్యి అయితే వేసాము. ఇంకా నెయ్యి వేసి ఇంకా బియ్యం అయితే వేసి ఇక ఇంకా స్వామికి కూడా విరుముళ్ళు అయితే కట్టారండి. ఇంకా మేము వెళ్ళేటప్పటికి మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా ఆడపడుచు అది ఉన్నారన్నమాట. వాళ్ళ ముందు ఇంకా వేసేసారంటండి. ఇంకా మేము వెళ్ళడం కొంచెం లేట్ అయింది కదా, ఇంకా మేము కూడా వెళ్ళాక స్వామికి కూడా ఇంకా విరుముడి అయితే కట్టారండి. ఇంకా మేము వెళ్ళాక మా తమ్ముడాల పాప ఇంకా అందరూ స్వాములందరికీ విరుముళ్ళు అంటే అందరూ బియ్యం వేస్తారు కదండి, పైన శబరిమలకి వెళ్తాయి కదా అక్కడికి అని చెప్పేసి అందరూ నెయ్యి బియ్యము ఇలా చిల్లర డబ్బులు వేస్తారు కదా, ఇంకా అలా అందరూ వేసామండి. మేము వెళ్ళేటప్పటికి చాలామంది స్వాములకి అయితే విరుములు కట్టేశారండి. ఇంకా కట్టలేని స్వాములకి అయితే మాత్రం ఇంకా మేము కూడా అలా వేసి వచ్చామండి. వచ్చాకైతే ఇంకా స్వామికి మనమాలకి ఇంకా పూలదండలు అయితే వేసామండి. మేము, హారిక, మా అమ్మగారు, మా నాన్నగారు, మా మరదలు, మా బుడ్డ పాప అందరం ఇంకా వేసామన్నమాట. ఇంకా స్వాములందరికీ ఇంకా అందరూ విరుముళ్ళకి ఇలాగే వేస్తారు కదండి. ఇంకా మేము కూడా మేమైతే లేటుగా వెళ్ళిన మాల ఇంకా లేటుగా వేయవలసి వచ్చింది. ఇంకా ఇలా వేసాక స్వామికి కూడా ఇంకా ఇరుముడి అయితే కట్టేశారండి. ఇంకా చాలామందికి విరుముళ్ళు కదండి లైన్గా ఉన్నాయి. అసలు వీడియో తీయడం కూడా కుదరలేదండి, చాలామంది జనం.
ఇంకా ఇలాగైతే ఇంకా అందరం పూలదండలు అయితే వేసాము. స్వామి వాళ్ళ ఫ్రెండ్ అండి మురళి అన్నయ్య. ప్రతి సంవత్సరం స్వామి మాలకి విరుముళ్ళకి ఖచ్చితంగా వస్తారండి అన్నయ్య అయితే. లాస్ట్ ఇయర్ అయితే వదిన కూడా వచ్చింది, ఇంక ఈసారి అయితే కుదరలేదు. ఇంకా అన్నయ్య అయితే తప్పకుండా వచ్చి స్వామికి అయితే సెండ్ ఆఫ్ చెప్పి వెళ్తారన్నమాట అండి. ఇంకా అలాగే స్వాములు అందరు స్వాములకి ఇలా చుట్టాలు వస్తారు కదండి. చాలామంది అయితే స్వాములందరికీ తాంబూలం ఇచ్చి దండం అయితే పెట్టుకున్నారండి. ఇలా స్వాములందరికీ ఇచ్చారు. ఇంకా ఇదైతే అందరూ అయిపోయాక విరుముళ్ళు అయితే అందరూ కట్టేశారండి. ఇంకా స్వాములందరూ ఇంక ఇరుముళ్ళు కట్టేశాక లెగిసి నించున్నారన్నమాట. ఇంకా ఇరుముళ్ళు అయితే ఎత్తుతారు కదండి, ఇంకా టైం అయితే అయిపోతుంది. ఇంకా కంగారు పడిపోతున్నారండి. ఇంకా ఈ వీడియో అయితే తీయడానికి కూడా కుదరలేదు. ఇంకా జనం మాట అండి ఫుల్గా ఉన్నారు స్వాములందరూ, 23 మంది స్వాములండి. ఇంకా అందుకని చెప్పేసి అందరు స్వాములకి చుట్టాలు వస్తారు కదండి. ఇంకా చుట్టాలతో గుడంతా బాగా ఇంకా ఖాళీ కూడా లేదు. అందుకని చెప్పేసి నేను ఇక్కడి నుండి ఇంకా వీడియో అయితే తీసానండి. ఇంకా విరుములు కట్టాక అందరూ స్వాములు నుంచున్నారన్నమాట. అప్పటి వరకు కూర్చుని ఉన్నారు కదండి. ఇంకా ఎక్కువసేపు ఎవరు కూర్చోలేకపోతున్నారు కదా. ఇంకా కట్టేశాక గురుస్వామి అయితే ఇంకా అందరు విరుముళ్ళకి అయితే హారతి ఇచ్చి తాంబూలం ఇస్తారు కదండి గురుస్వామికి. ఇంకా స్వాములందరికీ అయితే హారతి ఇచ్చి ఇంకా తాంబూలం అయితే తీసుకుంటూ వస్తున్నారండి. ఇంకా స్వామికి మనమాలకి అయితే అమ్మ నాన్నగారు ఇంకా దండం పెట్టుకుంటున్నారన్నమాట. ఇంకా కొండకి వెళ్తున్నారు కదండి. ఇంకా ఇలాంటి ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఇలా ఇచ్చి మా బుడ్డది కూడా ఇస్తుందండి, మా తమ్ముడాల పాప. ఇంకా అది కూడా ఇచ్చి దండం అయితే పెట్టుకుంటుంది. ఇంకా లైన్గా అందరూ ఇంకా గురుస్వామి అయితే ఇంకా హారతి ఇచ్చుకుంటూ వచ్చేస్తున్నారండి. లేట్ అయిపోతుంది కదా, కంగారు పడుతున్నారండి. ఇంకా స్వాములందరికీ ఇలా దండం అయితే పెట్టుకుంటున్నారు. మా మనుమాలకైతే పెట్టుకుంటుంది మా బుడ్డది. ఇదైతే ఇంకా అయిపోయాక మా పెద్ద పాప వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారండి. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయితే మేమిద్దరం ఫ్రెండ్స్ అండి. పాపం మా ఫ్రెండ్ మాట ఈవిడ కూడా ఎప్పుడు నేను ఇరుముళ్ళకి రాలేదు అని అంటే వచ్చారన్నమాట అండి. ఇంకా మాతో పాటే వచ్చారు. ఇంకొచ్చి ఇరుముళ్ళు అయిపోయాక మళ్ళీ అయితే వెళ్ళిపోయారండి. ఇంకా దమనం పెట్టుకొని ఇంకా గురుస్వామి అయితే ఇంకా అందరికీ హారతి ఇచ్చి ఇరుముళ్ళకి ఇంకా తాంబూలం అయితే ఇస్తారు కదండి. ఇంకా తాంబూలం అయితే ఇస్తున్నారండి. ఇంకా మనుమాలైతే ఇంకా గురుస్వామికి ఇంకా తాంబూలం ఇచ్చి దండ అయితే వేస్తుందన్నమాట గురుస్వామికి. ప్రతి సంవత్సరం మా మనమాలి గురుస్వామికి దండ వేయడం అంటే ఎంత ఇష్టమోనండి. తప్పకుండా మర్చిపోకుండా గురుస్వామి దండాన్ని గుర్తు చేస్తూనే ఉంది. ఇంకా గురుస్వామికి అయితే దండేసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చిందండి. ఇంకా స్వాములందరూ ఇంకా ఇలా తాంబూలం అయితే ఇచ్చి గురుస్వామి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారండి అందరూ. ఇంకా అందరికీ ఇలా బొట్టు పెట్టి గురుస్వామి ఇరుముళ్ళకైతే హారతి ఇచ్చి బొట్టు పెట్టి లాస్ట్లో అయితే ఇంకా మా అందరికీ మామూలుగా ఇంకా అందరికీ అయితే బొట్లు అయితే పెట్టారండి. ఇంకా పెట్టేశాక ఇంకా స్వాములందరినీ అయితే ఇరుముళ్ళు అయితే ఎత్తాలి కదండి. ఇంకా స్వాముల తల్లిదండ్రుల్ని రెడీగా ఉండమని అయితే ముందే చెప్పారండి. ఎంతమంది జనంలో మళ్ళీ ఎక్కడ ఉంటారు కదండి, రావాలి కదా అందరూ, ఇబ్బంది అయిపోతుందని ముందుగానే చెప్పారన్నమాట. ఇంకా ఇరుముళ్ళు ఎత్తడానికి తల్లిదండ్రులు అందరూ రెడీగా ఉన్నారండి. ఇంకా అందరికీ అయిపోయినాయి అన్నమాట. హారతి అయితే ఇచ్చేసారు ఇరుముళ్ళకి గురుస్వామి. ఇంకా అందరికీ అయితే బొట్లు పెడుతున్నారన్నమాట. ఇంకా బొట్లు పెట్టాక ఇరుముళ్ళు అయితే అందరికీ ఎత్తించేస్తున్నారన్నమాట అండి లైన్గా. మళ్ళీ అందరికీ ఎత్తాక భిక్ష చేసి బయలుదేరాలి కదండి, మళ్ళీ టైం అయిపోతుంది. ట్రైన్ అయితే 4ంటికండి విజయవాడలో. ఇంకా ఇక్కడి నుంచి తొందరగా బయలుదేరాలి కదా, ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలి కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. మనమాలైతే పాట పాడమంటున్నారండి, సిగ్గుపడిపోతుంది. మామూలుగా అయితే బాగానే పాడుతుందండి, ఇంకా ఎక్కువ మంది జనం ఉన్నారు కదండి, ఇంకా చుట్టాలు అదిని, అందుకని సిగ్గుపడి ఇంకా నేను పాడను అని చెప్పేసి మైక్ అయితే ఇచ్చేసింది అన్నమాట. ఇంకా ఇదిగోండి కొంచెం పాడి నాకు నేను పాడలేనని సిగ్గుపడుతుందండి. ఇంకా సరేలే అని చెప్పేసి ఉంచేశారు. ఇంకా ఇంకా చాలామంది అయితే ఇంకా స్వాములందరికీ ఇలాగా పళ్ళు అయితే ఇచ్చారండి. ఇంకొంచెం మంది అయితే స్వాములకి సాయంత్రానికి అల్పాహారం అవి కూడా రెడీ చేశారన్నమాట అండి. కొంచెం మంది అల్పాహారం, బటర్ మిల్క్ అలాగా కొంచెం మంది రెడీ చేసి అయితే ఇచ్చారండి. ఇంకా గురుస్వామి అయితే ఇంకా అందరికీ ఇరుముళ్ళు అయితే ఎత్తించేస్తున్నారండి. మా స్వామికి అయితే అత్తయ్య గారు, మావయ్య గారు ఇంక ఇరుముడి అయితే ఎత్తారు. మా మనమాలకైతే మా స్వామి, నేను, స్వామి అయితే పక్కనే ఉన్నారు కదండి. ఇంక నేనైతే నించుని ఇంకా రెడీగా మా స్వామి మా మనమాలకు కూడా గురుస్వామి, నేను, స్వామి అయితే ఇంక ఇరుముడి అయితే ఎత్తేసామాట అండి. ఎత్తేసాక ఇంకా స్వాములందరికీ ఇలా ఇరుముళ్ళు అయితే ఎత్తేసారు. ఇంకా ఇరుముళ్ళు ఎత్తిన తర్వాత ఇంకా కూర్చోకూడదు మాట అండి. చాలాసేపు స్వాములందరూ ఇంకా అలాగే నించున్నారండి. స్వాములందరికీ ఇరుముళ్ళు ఎత్తాలి కదండి, ఇంక ఎత్తే వరకు అలా నిలబడి ఉన్నారు. ఇంక ఇరుముళ్ళు ఎత్తాక ఇంకా నేను మనమాలకి స్వాములందరికీ అయితే ఇలాగా కాళ్ళకైతే దండం పెట్టుకున్నాము. ఇంకా దండం పెట్టేసుకున్నాక స్వాములందరికీ కూడా ఇరుముళ్ళు అయిపోయాక ఇంకా శివాలయంలో ఇరుముళ్ళు అన్నాను కదండి. ఇంకా అప్పుడైతే మా ఆడపడుచు అన్నయ్య గారండి. అన్నయ్య గారు కొంచెం లేట్ అయిందన్నమాట, కొంచెం పనుండి లేటుగా వచ్చారు. ఇంకా స్వామికి మనమాలకి అయితే పూలదండేసి దండం అయితే పెట్టుకున్నారండి వాళ్ళ అత్తయ్య. ఎప్పుడు ప్రతి సంవత్సరం లేటుగా జరుగుతాయన్నమాట. ఈ సంవత్సరం మీద తొందరగా అయిపోయింది. ఎప్పుడు వచ్చి ఎదురు చూస్తూ ఉండేవారండి. అలాంటిది ఈ సంవత్సరం తొందర తొందరగా అయిపోయినాయన్నమాట. అదే అన్నారు, లేట్ అయిందండి అంటే ఎప్పుడు తొందరగా అవ్వవు కదా అనుకున్నాము అని చెప్పేసి అన్నారండి. ఇంకా స్వాములందరికీ ఇరుముళ్ళు అయితే ఎత్తేసారు కదండి. ఇంకా శివాలయంలో స్వాములందరినీ లైన్గా రమ్మంటున్నారన్నమాట గురుస్వామి. ముందైతే ఫస్ట్ వేసుకుంటారు కదండి కన్యస్వాములు. కన్యస్వాములు అయితే ఫస్ట్ రమ్మని పిలుస్తున్నారండి. ఇలా బయలుదేరి గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు అయితే చేసి స్వాములందరూ ఇంకా శివాలయంలో అయితే కొబ్బరికాయ కొట్టి బయలుదేరతారన్నమాట అండి. ఇలా స్వాములందరూ గుడి చుట్టూ తిరుగుతున్నారు. ఇక్కడైతే ఒక ఆవిడ అయ్యప్ప స్వామికి అయితే దండం పెట్టుకున్నారంటండి. పిల్లలు లేరని అలా దండం పెట్టుకుంటే పాప పుట్టిందంటండి. ఇలా స్వాములు గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ పాపనైతే కింద పడుకోబెట్టారన్నమాట. స్వాములందరినీ పాపతో దాటించారన్నమాట అండి. పాప మీద నుంచి స్వాములు అయితే దాటి వచ్చారండి. ఇంక ఇది వీడియో తీయడం అయితే నాకు కుదరలేదు. ఆ ఎదర స్వాములకైతే ఎదురెళ్ళవలసి వస్తుంది అని చెప్పేసి చిన్నగా ఉందండి, జనం అయితే ఎక్కువగా ఉన్నారు కదా, ఇంక అందుకని అది వీడియో తీయడం అయితే కుదరలేదండి. ఇంకా లోపలికైతే శివాలయంలోకి వెళ్ళడానికి స్వాములందరూ లైన్గా ఉన్నారన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళండి శివాలయంలో ఇంకా కొబ్బరికాయ కొట్టి వచ్చి ఇంకా స్వాములు అయితే బయలుదేరిపోయారండి. అప్పటికే లేట్ అయిపోతుందని కంగారు పడుతుందన్నమాట అండి. అంటే ఇక్కడ నుండి విజయవాడ వెళ్ళి అక్కడి నుంచి ఎక్కాలి కదండి ట్రైను, అందుకని చెప్పేసి మా మనమాల ఇంక ఇరుములు పట్టుకొని అలాగే వెళ్ళిందండి. పాపం పాపనైతే ఇంకెవరొకరు పట్టుకుంటూనే ఉన్నారండి. చిన్నది కదండి, ఇరుములు గట్టిగా పట్టుకోవాలి కదా. ఇంకా గుళ్ళకి వెళ్ళి బయటకు వచ్చేటప్పటికి ఒక స్వామికి అయితే అమ్మవారు కనిపించారండి. స్వాములందరికీ అయితే బొట్టు పెట్టారన్నమాట కనిపించి. ఇంకా బయలుదేరే ముందు ఇంకా అందరు స్వాములకి బొట్టు పెట్టాక ఆ స్వామికి అయితే అమ్మవారు అయితే తప్పుకున్నారన్నమాట. బండారు నీళ్ళు ఇచ్చారు. ఇంకా స్వాములందరూ దండం పెట్టేసుకుని వచ్చి చిన్నగా ఒక్క ఫోటో దిగారండి. ఇంకా అప్పటికే కంగారు పడిపోతున్నారు. ఫోటో దిగాక ఇరుముళ్ళన్నీ దించారండి. గురుస్వామి అయితే దించి ఇంకా పక్కన పెట్టారు. ఇంకా 11 అయిపోయింది కదండి, మళ్ళీ బయలుదేరాలి అని చెప్పేసి ఇరుముళ్ళన్నీ దించేసి స్వాములందరూ భిక్ష చేసేయమన్నారండి. ఇంక ఇరుముళ్ళన్నీ దించేసుకొని స్వాములందరూ భిక్ష అయితే చేసేసారండి. ఇంకా భిక్ష చేసి ఇంకా బయలుదేరిపోతున్నారన్నమాట. ఇంకా శివాలయంలో అయితే స్వాములందరూ ఇలా బయట కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యారండి. ఇక్కడ సింగవృక్షం శివాలయం నుంచి నందమూరి గురువు ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదండి. ఇంతకుముందు మన వీడియోస్లో మీరు అందరూ చూసే ఉంటారు ఈ గుడి. ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చారండి స్వాములందరూ. అసలు మేము కూడా నడుచుకుంటూ వచ్చాము. చాలా కాలిపోయినాయండి పాపం. మా మనమాలు ఎలా నడిచిందా అనుకున్నాను పాపం నేను, అలాగే నడిచిందండి. ఇంకా వచ్చాక ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర కొబ్బరికాయలు అయితే కొట్టారు స్వాములందరూ. ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇంకా ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడే బస్సు ఎక్కేసారండి. ఇలా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని ఇంకా వెంటనే బస్సు ఎక్కేసారు. టైం అయిపోతుందండి, ఇక్కడ నుంచి తొందరగా బయలుదేరాలి కదా. ఇక్కడే 12 అయిపోయింది. మళ్ళీ 4 గంటలకల్లా ట్రైన్ అని చెప్పేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇలా బస్సు అయితే ఎక్కేసారు. ఇంకా స్వాములందరూ చుట్టాలు ఉంటారు కదండి, ఇంకా బస్సు దగ్గరికి అందరూ వచ్చి స్వాములందరికీ అయితే సెండ్ ఆఫ్ ఇచ్చారన్నమాట అండి.
ఇంకా మేము కూడా మా మణిమాలింగండి బస్సు ఎక్కేసి ఇంకా బాయ్ చెప్తుందండి అందరికీ. ఇంకా స్వాములందరికీ ఇంకా అందరి చుట్టాలు ఇలా బాయ్ అయితే చెప్పారు. ఇంకా బాయ్ చెప్పాక గురుస్వామి అయితే ఇంకా బస్సుకి అయితే ఎదురొచ్చారండి. ఇంకా బస్సుకి అయితే ఎదురొచ్చి ఇంకా ఒక కొబ్బరికాయ కొట్టేసి జై శ్రీరామ్ అనుకొని బయలుదేరారండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసిన వెంటనే గురుస్వామి కూడా ఇలా చుట్టూ తిరిగి.